అనుకుంటా. మధ్యాహ్నానికి హాల్లో ఉన్న పెద్ద రెండింటి దగ్గర ఎక్కువ మ్యాక్సిమం జనాలు కూర్చున్నారు. ఇక్కడ పెడితే అందరు ఇటు వచ్చేస్తారు అప్పుడు. ఓకేనా, మర్చిపోవద్దు. ఆయుర్వేద యోగ శిక్షణ సభ విశ్వావసు నూతన సంవత్సర శుభాకాంక్షలు మీ అందరికీ కూడా. చెప్పడం ఎంతో సంతోషంగా ఉన్నది. సో ఒక మంచి మార్పుకి మన జీవితాల్లో కూడా ఒక చక్కటి మార్పు ఈ సప్తాహం ద్వారా, ఇందులో మనం నేర్చుకునేటువంటి జ్ఞానం ద్వారా రావాలని కోరుకుంటున్నాను. అదంతా కూడా ఆచరణలోకి వెళ్ళాలని బలంగా కోరుకుంటున్నాను. మొదలెడదామండి. నమామి ధన్వంతరిమాదిదేవం సురాసురైర్వందిత పాద పద్మం లోకే జరారుగ్భయ మృత్యునాశం దాతారమీశం వివిధౌషధీనాం సుదర్శన సుధాకుంభ జలౌకాశంఖపాణియే ఆర్యవైద్యాయ హరే శ్రీ ధన్వంతరయే నమః. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయ చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. జ్ఞానాంజనశలాకయ చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. సో నిన్న మనం హెల్త్ డెఫినిషన్ చెప్పుకుంటూ health is not merely absence of disease or infirmity, జబ్బులు దెబ్బలు లేకపోవడం కాదు. It is a state of physical, mental, social and spiritual wellbeing అనుకున్నాం. ఓకే, సో మన వర్క్షాప్ ఎక్కువగా ఫిజికల్ వెల్బీయింగ్ మీద ఫోకస్ ఉంటుంది మనది, కానీ స్పిరిచువల్ వెల్బీయింగ్ కూడా అవసరం మనకి. అతి ముఖ్యంగా మానవ సంబంధాలు, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో సరైన సంబంధం లేకపోతే మనం ఎంత ఫిట్గా ఉన్నా కూడా అనారోగ్యంగా ఉన్నట్టే అని నేను మీరు చెప్పడం కాదు, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు, ప్రపంచ ఆరోగ్య సంస్థ వాళ్ళే చెప్తున్నారు. సో సామాజికంగా సోషల్ వెల్బీయింగ్ కూడా కావాలి, స్పిరిచువల్ వెల్బీయింగ్ కావాలి, మెంటల్ వెల్బీయింగ్ కావాలి. సో ఈ అతి ముఖ్యమైనటువంటి ఈ పార్ట్ని కవర్ చేసేటువంటి ఒక అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని ఈరోజు మనము అందుకోబోతున్నాము. దీన్ని మనం జీవన విద్య అంటున్నాం. చాలా చక్కటి పేరు చూసారా, జీవన విద్య, ఎలా జీవించాలో చెప్పేటువంటి ఒక చక్కటి సైన్స్ అన్నమాట, ఒక శాస్త్రం. ఇందులో ఉన్నటువంటి జ్ఞానాన్ని మనము చాలా ఇన్స్టెంట్గా మనం అప్లై చేసి వెంటనే రిజల్ట్స్ని చూడొచ్చు అనమాట. అంత ఎఫెక్టివ్గా, అంత ప్రాక్టికల్గా ఉంటుంది.
ఇన్ఫ్యాక్ట్ నా లైఫ్ ఒక యూటర్న్ తీసుకున్నది ఈ జీవన విద్య ద్వారా అనమాట. నాకు 2011లో ఈ జీవన విద్య అనేది నాకు పరిచయం అయింది. అప్పుడు నేను హైదరాబాద్లో ప్రాక్టీస్ చేస్తూ ఉండేవాడిని. హైదరాబాద్లో నాకు 2 బ్రాంచెస్ ఉండేవి, విశాఖపట్నంలో కూడా ఒక బ్రాంచ్ ఉండేది. అండ్ నా ప్లాన్ ఏంటంటే త్వరలో విజయవాడలో, తిరుపతిలో, బెంగళూరులో, ముంబైలో, ఢిల్లీలో, వీలైతే వేరే కంట్రీస్లో అన్ని చోట్ల ఆరోగ్యదాత్రి బ్రాంచెస్ పెట్టి రోజుకొక దేశంలో, రోజుకొక రాష్ట్రంలో ఉండాలి, అన్ని చూసుకోవాలి, ఇన్ని డబ్బులు సంపాదించాలి, ఇలా కొన్ని లక్ష్యాలు పెట్టుకొని అలా ముందుకు వెళ్ళిపోతున్న నాకు సడన్గా ఆపి ఇలా యూటర్న్ తీసుకుని మళ్ళీ వెనక్కి పంపించి హైదరాబాద్ నుంచి విశాఖపట్నానికి, విశాఖపట్నం నుంచి కోడూరుకి తీసుకొచ్చేసి ఇక్కడ పెట్టి ఈ కార్యక్రమాలన్నీ చేయడానికి ముఖ్యమైనటువంటి కారణం నాకు తెలిసినటువంటి, నేను తెలుసుకున్నటువంటి జీవన విద్య. సో అంత యూటర్న్ తీసుకొచ్చి ఇట్లా ఎందుకు ఇంత ప్రభావం ఎట్లా చూపించింది అనేది ఇప్పుడు మీరు వింటే మీకు కూడా తెలుస్తుంది. అయితే ఈరోజు మనం తెలుసుకోబోయేదంతా కూడా ఒక ఇంట్రడక్షన్ మాత్రమే. దీని గురించి ఇంకా బాగా తెలుసుకోవాలి అనుకుంటే రెగ్యులర్ జీవన విద్య వర్క్షాప్స్ జరుగుతాయి ఆన్లైన్లో, ఆఫ్లైన్లో కూడా. వాటి గురించి కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఈ జీవన విద్య ముందు కూడా నేను చాలా వర్క్షాప్స్, ఇలాంటి వర్క్షాప్స్ అటెండ్ అవుతూనే ఉండేవాడిని. స్టూడెంట్గా ఉన్నప్పటి నుంచి కూడా ఎక్కడ ఒక కొత్త విషయం తెలుస్తుంది, ఎక్కడ నా ప్రశ్నలకు సమాధానాలు దొరుకుతాయి, ఎక్కడ లైఫ్లో అతి కష్టమైన క్లిష్టమైన సమస్యలకి పరిష్కారం దొరుకుతుంది అని వెతుకుతూ ఉండేవాడిని. ఎక్కడ ఎవరు ఏది చెప్తే దానికి వెళ్ళేవాడిని. ఆధ్యాత్మికమైనటువంటి శిబిరాలకి కానీ, లేదంటే కొన్ని వెస్ట్రన్ వర్క్షాప్స్, పెద్ద పెద్ద వెస్ట్రన్ ఫిలాసఫర్స్, అలాగే trainers Dale Carnegie, Stephen Covey, Anthony Robbins ఇలాంటి వాళ్ళు, వాళ్ళ దగ్గర ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళు, వాళ్ళందరూ ఇండియాలో ఎక్కడ వర్క్షాప్ చేస్తే అక్కడికి వెళ్ళిపోయేవాళ్ళు. చాలా డబ్బులు ఖర్చు పెట్టేవాడిని. ఒక 2 రోజుల వర్క్షాప్కి 20,000 రూపాయలు అలా తీసుకునేవారు. మంచి మంచి విషయాలు ఆ 2 రోజుల్లో చాలా హ్యాపీగా అనిపించేది. కానీ లైఫ్లో ఉన్నటువంటి హార్డ్ హిట్టింగ్ క్వశ్చన్స్ ఉంటాయి కదా, అంటే ఇంకా బాగా ఇబ్బందులు పెట్టి సతమతమైపోయేటువంటి మనకి కానీ మన చుట్టుపక్కలకి కానీ ఉన్న వాళ్ళకి కానీ ఉన్న చేతిలో ఏమి లేదు, ఇది ఏం చేయాలి అనేటువంటి ఆ ఇబ్బంది ఏదైతే ఉందో అది కూడా ఇంకా సమ్ ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లమ్ని ఎట్లా సాల్వ్ చేసుకోవాలి అనే దాంట్లో నేను ఏదైతే మదన పడుతున్నానో, నాలో ఏవైతే సమస్యలు ఉన్నాయో, నాలో అయితే ఒక వర్క్షాప్కి అటెండ్ అవ్వాల్సిన అవసరం రాలేదు. సో ఇది ఎందుకు చెప్తున్న గురించి లెక్చర్ ఎందుకు ఇస్తున్నారు అనే క్వశ్చన్ రాకుండా మనం ఆరోగ్యంగా ఉండాలి, శరీరం పైన డైరెక్ట్ ప్రభావాన్ని చూపిస్తాయన్నమాట. సో మన మనసు సరిగ్గా లేదు, మన సంబంధాలు సరిగ్గా లేదు అంటే బాడీ కూడా బాగుంటుంది అలా వేగ్గా కాదండి, డైరెక్ట్ ఇంపాక్ట్ అనమాట. మన మనసు రకాల న్యూరోపెప్టైడ్స్ తయారవుతాయి బ్రెయిన్లో.
మనం చాలా హ్యాపీగా ఉన్నాం, అందరితో కలిసి మంచి ప్లెజెంట్ వాతావరణంలో ఉన్నాం, ఒక పిక్నిక్ వెళ్ళాం, హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాం, ఈ మంచి ఆలోచనలు వస్తున్నాయి. అప్పుడు ఆ ఆలోచనల్ని ప్రాసెస్ చేయడానికి ఒక నర్వ్ సెల్ నుంచి ఒక నర్వ్ సెల్కి తీసుకెళ్ళడానికి ఉపయోగపడేటువంటి న్యూరోపెప్టైడ్స్ ఏవైతే ఉంటాయో అవి వాటి పని అయిపోయిన తర్వాత బ్రెయిన్లోంచి మళ్ళీ శరీరంలో రక్తంలోకి వచ్చి శరీరం అంతా సర్క్యులేట్ అవుతుంటాయి. అవి ఔషధాల లాంటి అద్భుతమైనటువంటి హీలింగ్ ప్రాపర్టీస్ ఉన్నటువంటి న్యూరోపెప్టైడ్స్ అన్నమాట. మంచి ఆలోచనలు దాని ద్వారా రిలీజ్ అయినటువంటి న్యూరోపెప్టైడ్స్ శరీరంలోకి వెళ్ళి ఎక్కడెక్కడ ఏవైతే సమస్యలు ఉంటే ఆ సమస్యల్ని హీల్ చేస్తాయన్నమాట. కానీ మనం స్ట్రెస్లో ఉన్నప్పుడు, భయంలో ఉన్నప్పుడు, ఆందోళనలో ఉన్నప్పుడు, కోపంలో ఉన్నప్పుడు, ఇరిటేషన్లో ఉన్నప్పుడు ఏవైతే ఆలోచనలు వస్తాయో ఆ ఆలోచనల్ని ఒక కణం నుంచి ఒక కణానికి తీసుకెళ్లే న్యూరోపెప్టైడ్స్ ఉంటాయో అవి మళ్ళా వాటి పని అయిపోయిన తర్వాత శరీరంలోకి ప్రవేశిస్తే అవి విషాలుగా, విష పదార్థాలుగా శరీరంలో అతి దారుణమైన సమస్యల్ని ఉత్పన్నం చేసేటువంటి భయంకరమైనటువంటి దుష్ప్రభావాలు కలిగించేటువంటి టాక్సిన్స్గా తయారై శరీరాన్ని ఇబ్బంది పెడతాయి అన్నమాట. అంటే ఇండైరెక్ట్గా కాదు, డైరెక్ట్గా ఒక నెగటివ్ ఆలోచన జరిగింది అంటే వెంటనే దాని ప్రభావం బాడీ మీద ఏ సెల్ మీదో ఏ ఆర్గాన్ మీదో పడుతుందన్నమాట, డైరెక్ట్గా అన్నమాట. సో అందువల్ల మనం ఎల్లప్పుడూ ప్రశాంతంగా, సంతోషంగా, మంచి సత్సంబంధాలతో ఒక సహస్తిత్వంలో ఉండాలి అంటే ఏం చేయాలి అనేది మనం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఓకే, అయితే ఈ జ్ఞానాన్ని మనకు అందించడానికి భీమవరం నుండి ఒక కపుల్ వచ్చారు. దంపతులు చక్కగా ఈ జీవన విద్యని వారి జీవితంలోని వండర్ఫుల్గా లైఫ్లో ఇంప్లిమెంట్ చేసుకుంటూ అట్ the same time ఎంతోమందికి జ్ఞానాన్ని పంచుతూ ఎన్నో సంవత్సరాలుగా ఈ ప్రయాణం చేస్తూ మాతో పాటు ప్రయాణం చేస్తున్నారు. సో వారిని నేను ఈరోజు నేను ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను. భవానీ గారు ఉన్నారు, అలాగే రమణరాజు గారు ఎక్కడున్నారు సార్? సార్ ఇక్కడ ఉన్నారు. మేడం అండ్ సార్ వాళ్ళిద్దరూ కూడా మనకి జ్ఞానాన్ని అందించడానికి వచ్చారు. మేడం ఎస్ఆర్ఆర్ కాలేజ్లోని కెమిస్ట్రీ డిపార్ట్మెంట్లో హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్గా ఉన్నారు. సార్ కూడా అదే కాలేజ్లో ఈ జీవన్ విద్యని అందరికీ కూడా నేర్పించే గెస్ట్ ఫ్యాకల్టీగా ఉన్నారనమాట. వారిద్దరూ కూడా ఈరోజు మనకి జ్ఞానాన్ని అందించే ప్రయత్నం చేస్తారు. మేడం ఎవరు మీరు స్టార్ట్ చేస్తారు మేడం? రండి రండి మేడం. సార్ మైక్ ఇస్తాను కొంచెం. ఇది పెట్టుకోండి, ఇది పెట్టుకోండి, క్లిప్ ఉంది.
చెవి మీద కొంచెం పెట్టుకోండి, ఇది కొంచెం కిందకి వచ్చి చెవి మీద వచ్చి.
సో అందరికీ నమస్కారం అండి. అలాగే ఉగాది శుభాకాంక్షలు కూడా. చాలా సంతోషంగా ఉంది ఈరోజు నూతన సంవత్సరాన్ని ఈ ఆరోగ్యధాత్రి ఈ యొక్క రీసెర్చ్ సెంటర్లో ఆరోగ్యం కోసము, ఆనందం కోసము తపన చెందే వ్యక్తులతో ఇంటరాక్ట్ అయ్యే అవకాశం కలిగినందుకు కూడా. నా పేరు భవానీ అండి, కేఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ భీమవరంలోనండి. సో నేను కూడా మన సుందరరాజన్ గారు చెప్పినట్టే 2014లో సో ఈ వర్క్షాప్ చేయకముందు చేసిన తర్వాత మార్పు రావడం అనేది నేను గమనించగలుగుతున్నాను. నాతో ఏంటి అసలు ఇంత మార్పు తీసుకొచ్చేస్తుందా ఒక 11 days workshop చేస్తే అనేది ఈ ఫుల్ డేలో చూద్దాం. మనందరి నా అనుభవాన్ని నేను.